ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించును, నేనును మిమ్మను అలాగు ప్రేమించి తిని. నా ప్రేమయందు నిలిచియుండుడి. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. ఈ లోక ప్రేమల్లో ప్రభువా నాయన తండ్రి, మేము ఒకవేళ మిమ్మల్ని మీ యందు మేము నిలిచి ఉండలేకపోతున్నామేమో తండ్రి, మా యొక్క బంధాలు బంధుత్వాలు అనే ప్రేమల్లో మేము ప్రభువా మిమ్మల్ని ఒకవేళ అశ్రద్ధ చేయుచున్నామేమో తండ్రి, ఇదిగో దేవా నీ ప్రేమ యందు నిలిచి ఉండుడి అని ప్రభువా నీ యొక్క వాగ్దానము మాకు ఇచ్చుచున్నారు ప్రభువా, నీ యొక్క ఆజ్ఞను మాకు ఇచ్చుచున్నారు తండ్రి. దేవా మేము అది గ్రహించుకుని నీ యందే మేము నిలిచి ఉండే స్థితిని మీరు మాకు దయచేయండి ప్రభా. ఏ ప్రేమల యందు వెళ్లకుండా తండ్రి నా ప్రభా మీ యందే మేము నిలిచి ఉండులాగున నీ సహాయాన్ని మీరు మాకు దయచేయండి ప్రభా. తండ్రి ఎన్నో విషయాల్లో మమ్మల్ని కాపాడుతున్నారు కదా ప్రభా. తండ్రి మేము ప్రభా ఎటువంటి ప్రభా నాయన లోకానికి బానిసలుగా మారకుండా ఎన్నోసార్లు మా కృప అనుగ్రహించుచున్నారు కదా తండ్రి. నీ యందే మా సంతోషము పరిపూర్ణమగునట్లుగా నీ ప్రేమ యందు నిత్యము మేము నిలిచి ఉండడానికి నీ సహాయాన్ని మాకు దయచేయండి. ఎందుకంటే మీకు వేరుగా ఉండి మేమేమీ చేయలేము తండ్రి. నీలో ఉండే మేము ఫలించాలి ప్రభువా. నీలోనే మేము అంటుకట్టబడాలి, నీలోనే మేము నాటబడాలి. అదే మాకు స్థిరమైనది, అదే మాకు ప్రభా శాశ్వతమైన ఫలింపైనది. అట్టి కృపను మీరు మాకు దయచేయండి. నీ యందే నిలిచి ఉండే భాగ్యము మాకు అందరికీ దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.